లో కూర్చోవాలి. దీనిని సమాధి ధ్యానం అంటారు. అంటే ఇక్కడ శివుడు దశాద్వారం ఉంది కాబట్టి, ఇక్కడ మన కేంద్రం కాబట్టి, భృకుటిలో త్రివేణి సంగమం భృకుటి ఇక్కడనే ఉంది కాబట్టి ఇక్కడ దృష్టిని నిలపమంటున్నారు. కొందరు భూమధ్యంన నిలుపుతారు, మరికొందరు హృదయ స్థానం నందు, కొందరు సహస్రారం నందు వారి వారి అనుకూలతను బట్టి ఆయా స్థానంలో నిర్ణయించుకొనవచ్చు. బాబానేమో ఇక్కడ భృకుటి వద్ద చెప్పిండు, ఇంకా కొందరేమో హృదయంలో పెట్టుకోమంటారు, ఇంకా కొందరు నాసికాగ్రం, ఇంకా కొందరు సహస్రారం. అంటే మనిషికొక రకంగా పద్ధతిలో అలా నిలుపుకొని ధ్యానంలో కూర్చుంటారు అంటున్నారు. కొందరు కళ్ళు సగం మూసి సగం తెరిచి కూర్చుంటారు, కొందరు శివుని ముద్రలాగా ఇట్లా పెట్టుకొని అట్లా కూడా కూర్చుంటారు. ధ్యాన సమయంన దృశ్యం వలన విక్షేపం కలగకుండా చేయుటకు కాబోలు భగవానుడు మహాత్ముల ఫోటోలను చుట్టూ ఉంచుకొని దాని మీద దృష్టి కేంద్రీకరించమంటున్నాడు. అలాగే నీకు ధ్యాస స్థిరం కాకుంటే మనసు ఒకవేళ మహాత్ముల ఫోటోలో దాని మీద దృష్టి నిలిపి కూర్చో. ఈ ప్రకారంగా ధ్యానం చెప్తున్నాడు. ఎక్కువగా భుజించరాదు, అసలే తినకుండా ఉండరాదు, మళ్ళీ ఎక్కువగా నిద్రించరాదు, మళ్ళీ అసలే నిద్రపోకుండా ఉండరాదు. ఈ ధ్యానాభ్యాసిని పాటించాలట, లేకపోతే చిత్తము ఇదైపోతుంది. ధ్యాన యోగమునకు సహాయభూతములుగా ఉండు ఆహార విహారములను గూర్చి ఇంకా ఇంకా ఇలా చెప్తున్నారు చూడండి. అధిక ఆహారం భుజించు వారికి ధ్యానం కుదరదు, మితాహారం సేవించు వారికి మాత్రమే ధ్యానం చక్కగా పడుతుంది. ఆహారం అనున్నది పరమార్థ సాధనలందు గొప్ప విషయం కాదని కొందరు అంటారు, కానీ భగవానుడు దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడంట. ఒకటి, జీవితమంతయు ఆహారం నియమాలు పాటించాలి. రెండవది, నిద్రయను ఇరువురు దొంగలు అపహరించు, అంటే నిద్ర లేకున్నా కష్టమే, నిద్ర బాగా పోయినా కూడా ధ్యానము పట్టదు, అది కూడా ఉంది. దాదాపు ధ్యానం చేయని వాళ్లకు కాలమంతా ఆ రెండింటితోటే గడిచిపోతున్నదట. అంటే అమూల్యమైన ఈ సమయాన్ని మానవుడు జీవితంలో బంధ విముక్తికై ప్రయత్ని వైరాగ్యముల ద్వారా, ఆత్మచింతన ద్వారా చిత్తము ధ్యానమందు స్థిరం కాగలదు. అందుకే ధ్యానశీలుడు బ్రహ్మచర్యంను చక్కగా కాపాడుకోవాలంటున్నాడు. మళ్ళీ బ్రహ్మచర్యం అంటే ఇప్పుడు వ్రతాలు, పూజలు అని కొన్ని రోజులు ఉంటాయి తిథులు.
పుణ్యతిథులలో బ్రహ్మచర్య వ్రతాన్ని సాధకుడు శారీరకంగా మానసికంగా పాటించినట్లయితే అపరిమితమైన శక్తి వస్తుందట. దాన్ని బ్రహ్మచర్యం అను పదమునకు బ్రహ్మం నందు చరించుట అంటే ఆ దేవుని దగ్గర లేకుండుట, దేవుని నామస్మరణ చేయమని మన పుణ్యతిథులు పర్వదినాలని పెట్టింది ఇక్కడ. బ్రహ్మచర్యము కేవలం శరీరమునకే పరిమితం చేయక మనోవాక్కులకు కూడా విస్తరించాలి అంటున్నాడు. మన మాటల ద్వారా ఆ వ్రతాన్ని పాలించాలి. ఇప్పుడు దీక్ష పట్టినప్పుడు అవి ఇవి తీయరు, సినిమాలు చూడరు, అవునా, సీరియళ్ళు చూడరు. ఒక దీక్ష పట్టినప్పుడు ఎందుకు? ఒక దైవ దీక్ష పట్టినప్పుడు అవి ఇట్లా జోలికి పోరు. ఇప్పుడు అలాగే చెప్తున్నాడు, నువ్వు ధ్యాన సాధకుడివి, వీటి వెంబడ వీటి విషయాలు తీయకూడదు.
मन करारे प्रसन्न सर्व सिद्धीचे कारण. हे तुम्ही जे म्हणाले माझा जे जे आले अंगा ते ते लोका सांगा, हे सत्य आहे, हे कोणती टिंगल नाही, काही नाही. आणि आता माझ्याशी काही दर्शन घेताना लोक लढतात है ना. तुझं पाहता विठ्ठला देह भान हरपला, हे माणूस आहे. आता माझ्यापाशी लढायला लागले येऊन, ते विठ्ठल राहायला तिकडं, मी नाही. तो विठ्ठल आहे. काही प्रियची पुनः ऋणानुबंध जर असेल तर नक्की समजा काही होते. आपणासारखे करी तात्काळ नाही काळ लागे. आता हा मठ आहे, तुम्ही झेंडा घेतलेला, हे लक्षात ठेवा तुम्ही. हे भारताची संस्कृती आहे, हे मला अभिमान आहे. देश अभिमान, धर्म अभिमान, जाती अभिमान.